ఓం ఆజన్మ జ్ఞాన విజ్ఞాన నిశ్చితాయ మహాత్మనే నమోస్తు విజ్ఞానానంద పాదాయ భూయో భూయో నమోస్తుతే. ఈరోజు బయట మనకి కార్తీక పూర్ణిమ రేపు అనుకుంటా కదా, ఆయన యాక్చువల్గా కార్తీక పూర్ణిమ నాడు పుట్టారు విజ్ఞానానంద స్వామి. ఈ విజ్ఞానానంద స్వామిని చూడగానే మనకి కొట్టొచ్చినట్లు కనపడే లక్షణాలు ఏంటంటే సరళ మనస్తత్వం, ఈశ్వర తన్మయత్వం. మనకి ఈ జగత్తే సత్యం అనిపిస్తే వారికి భగవంతుడే సత్యం అని అనిపిస్తుంది. ఒకసారి కలకత్తాలోని ఒక న్యాయవాది విజ్ఞానానంద స్వామి దగ్గరికి వచ్చినప్పుడు అన్నారట, మాకు అర్థమయ్యేదల్లా డబ్బు, ఆస్తిపాస్తులు, ఈ భౌతిక ప్రపంచం, దేవుడు గీవుడు అంటే మాకేం తెలియదు అని. అప్పుడు ఆయన అన్నారంట, మీ దృక్పథంతో చూస్తే మీరు చెప్పిందంతా నిజమే, కానీ నేను చూస్తున్నదేంటి? ఈ కనిపించే ప్రపంచం చాటు వెనుకున ఉన్న చైతన్యాన్నే నేను చూస్తున్నాను, కనుక నాకు భగవంతుడే సత్యం అని చెప్పారట. అంటే ఆయనకి ఆ విధంగానే ఎప్పుడూ దర్శనాలు, అనుభూతులు అన్నీ ఎన్నో కలుగుతూ ఉండేవి. ఈ విజ్ఞానానంద స్వామి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ నెల ముప్పై తేదీన పుట్టారు. హరిప్రసన్న చిన్నప్పటి పేరు. చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక విషయాలంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఒకసారి ఒక కోతిని ప్రాణాలు విడుస్తూ చూశారు. దానికి ఏదో దెబ్బ తగిలి ప్రాణాలు విడుస్తూ విడుస్తూ రామా రామా అంటూ చనిపోవడం చూశారంట. అప్పటి నుంచి ఆయనకి కోతులంటే ఎప్పుడు రామభక్తులు, రామనామం జపిస్తూనే చనిపోతాయి అని వారికి బాగా నమ్మకం ఉండే నమ్మకం ఉండేదన్నమాట. ఆయన నిజంగానే రామభక్తులు కూడా విజ్ఞానానంద స్వామి. తర్వాత కాలంలో రామాయణం అనువదించారు. ఇక శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చిన విషయం చూస్తే మనకి అర్థమయ్యేది ఈయన జాంబవంతుడు అని చెప్పి. శ్రీరామకృష్ణులు ఆయన్ని చూడగానే కుస్తీ పట్టడం వచ్చా అని అడిగారు. ఈయన ఆశ్చర్యపోయాడు, ఏంటి చూ చూసి చూడగానే కుస్తీ పట్టడం వచ్చా అని అడుగుతున్నారు అని చెప్పి. వచ్చు అని, వీరేం మహాత్ములరా బాబు అనుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు కుస్తీ పట్టారు. ఈయన మొదట్లో హరిప్రసన్న శ్రీరామకృష్ణుల్ని గోడవైపు నెట్టివేశాడు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు ఆయన్ని గట్టిగా పట్టుకోగానే ఈయనలో నిస్సత్తువ కలిగింది. శ్రీరామకృష్ణుల నుంచి విద్యుత్ ప్రవాహంలాగా విజ్ఞానానంద స్వామిలో ప్రసరించింది. ఆ ఆధ్యాత్మిక శక్తి ప్రసారం కలిగిందనమాట. అప్పుడు శ్రీ శ్రీరామకృష్ణుల తర్వాత అనేవారు, ఇతను సామాన్యుడు కాదు, జాంబవంతుడు, జాంబవంతుడి అంశంలో పుట్టినవాడు అని చెప్పి అన్నారనమాట.
తర్వాత ఈ విధంగా అప్పుడప్పుడు బా శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చి వెళ్తుండేవారు కదా, ఇంట్లో వారికి ఇష్టం లేదు. ఒకరోజు హరిప్రసన్న ఈ విధంగా శ్రీరామకృష్ణుల్ని కలుసుకొని ఇంటికి వెళ్ళగానే అమ్మ అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావు బాబు అంటే, అదే దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల దగ్గరికి వెళ్ళాను అని. ఓరు దేవుడా, నువ్వు ఆ పిచ్చి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళావా? ఆయన ఇప్పటికే మూడు వందల యాభై మంది, ఆమె ఏదో లెక్క కట్టినట్లే చెప్పింది, మూడు వందల యాభై మంది యువకులకు పిచ్చి ఎక్కేటట్లు చేశారు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావా, అయితే నీ పని అయిపోయింది అని. అప్పుడు విజ్ఞానంద స్వామీజీ ఈ విషయాన్ని చెప్తూ నవ్వుతూ అంటారు, నిజంగా పిచ్చెక్కడమే, ఇప్పటికీ నా బుర్ర వేడిగానే ఉంది అని నవ్వుతూ అనేవారట. అయితే మా అమ్మ తిట్లని నేను పట్టించుకోలేదు. శ్రీరామకృష్ణులే ఒకసారి అంటారు, మనకి తెలుసు ఈ ప్రపంచంలో అందరికీ పిచ్చి, ఒకరికి డబ్బంటే పిచ్చి, ఒకరికి పరువు ప్రతిష్టలు అంటే పిచ్చి, మరొకరికి నగల పిచ్చి ఉండొచ్చు. అయితే ఎవరికి భగవంతుడిపై పిచ్చి ఉంటుందో అతడు నిజంగా ధన్యుడు అని చెప్పి ఈ విధంగా శ్రీరామకృష్ణుల దగ్గరికి వస్తూ ఉన్నాడు కదా, చాలా కాలం తర్వాత వచ్చాడు ఒకసారి. ఆయన కోసం హరిప్రసన్న కోసం శ్రీరామకృష్ణులు కబురు కూడా పంపారు, ఇంతకాలం ఎందుకు రాలేదు అని. చివరికి వచ్చిన తర్వాత అడిగారు, ఏం నాయనా ఇంతకాలం రాలేదు అంటే, నాకు ఎంత ప్రయత్నించినా ధ్యానం కుదరటం లేదు, ఇంకా వచ్చి కూడా ఏం లాభం అని. అప్పుడు శ్రీరామకృష్ణులు ఆయన నాలుక మీద ఏదో గీసి, ఇప్పుడు వెళ్ళి చూడు, ఇప్పుడు వెళ్ళి ధ్యానం చేసి చూడు అంటే ఆయన పంచవటిలో కూర్చుని ధ్యానావస్థలోకి వెళ్ళిపోతారు, ఎంతో ఆనందాన్ని పొందుతారనమాట. ఒకసారి చిన్నతనంలో తెలియక హరిప్రసన్న శ్రీరామకృష్ణులు అడుగుతారు, అవును మీరు తత్వశాస్త్రం చదివారా అంటే, మహాత్ములు అంటే తత్వశాస్త్రం బాగా చదివి ఉండాలి, భగవంతుని తెలుసుకున్నవారంటే ఫిలాసఫీ చదివి ఉండాలి అని అనుకున్నాడు. మీరు తత్వశాస్త్రం గురించి చదివారా, కాంట్, హెగెల్ వీళ్ళందరి గ్రంథాలను చదివారా అని అడుగుతారు. శ్రీరామకృష్ణులు అంటారు, ఏంటి నువ్వు అంటున్నావు, ఆ పుస్తకాలన్నింటినీ తీసి పారే, భగవత్ జ్ఞానం అన్నది ఏ పుస్తకంలోనూ ఉండదు, అది సాధన తర్వాత అనుభూతిలోనే ఉంటుంది అని చెప్పి చెప్పారట. ఈ శ్రీ హరిప్రసన్న శ్రీరామకృష్ణుల దగ్గరికి ఎక్కువ రాలేకపోయాడు, అందుకని ఆయనతో కలిసిన సన్నివేశాలు మనకి తక్కువగా లభిస్తాయి. కానీ ఆయన అనుగ్రహం మాత్రం లభిస్తుంది. ఒకసారి శ్రీరామకృష్ణులు ఆయన చిత్రపటాన్ని ఇచ్చి, నువ్వు నా ఈ చిత్రపటంలో నన్ను చూడు, నేను సజీవంగా ఉంటాను, నన్ను ధ్యానించు అని చెప్పారట. నిజంగానే హరిప్రసన్న అది జీవితాంతం చిత్రపటంలో శ్రీరామకృష్ణుల్ని సజీవంగానే చూసేవాడు. ఎవరో తర్వాత కాలంలో అడుగుతారు, మీరు ఇప్పటికీ శ్రీరామకృష్ణుల్ని చూస్తున్నారా అంటే, ఎందుకు చూడను, ఆయన చిత్రపటంలోనే సజీవంగా ఉన్నారు, నేను అవసరమైనప్పుడు నాతో మాట్లాడతారు కూడా అని ఆయన జవాబిచ్చారట.
ఆయన సివిల్ ఇంజనీర్గా ఉద్యోగం చేశారు. ఆ ఉద్యోగం చేస్తూనే ఈ మన మఠానికి అప్పుడే బారానగర్లో మఠం అంతా ప్రారంభమైంది. ఆయన వెంటనే చేరలేకపోయారు. కానీ విరాళాలు ఇచ్చి తన సోదర శిష్యులకి ఆసరాగా నిలిచాడు. ఈయన ఇంజనీర్ కాబట్టి స్వామి వివేకానంద మన బేలూరు మఠంలో శ్రీరామకృష్ణ ఆలయం నిర్మాణం కోసం ఆయన్ని అన్ని ఆలయాలు, చాలా ఆలయాలకు తీసుకువెళ్ళి ఈ ఆలయం ఏ నమూనాలో నిర్మించాలి అని ఎప్పుడు కూడా ఆయనతో చర్చిస్తూ ఉండేవారు, నిర్దేశాలు ఇస్తూ ఉండేవారు. తర్వాత అన్నారట స్వామీజీ, ఈ ఆలయం ఏర్పడుతుంది కానీ దాన్ని చూడ్డానికి నేను జీవించి ఉండను, కానీ పైనుండి మాత్రం తప్పకుండా చూస్తాను అని. నిజంగానే ఆ దేవాలయం బేలూరు మఠంలో దేవాలయం అయిన తర్వాత వివేక విజ్ఞానానంద స్వామిని ఎవరో అడిగారు, అవును మీరు చూసారా స్వామీజీని అంటే, అవును నేను చూశాను, పైనుండి స్వామీజీ బ్రహ్మానంద మహారాజ్ అందరూ ఈ ఆలయాన్ని చూస్తున్నారు అని నేను ప్రత్యక్షంగా చూశాను అని చెప్పారట. స్వామీజీతో ఆయన అనుబంధం ఎంతో బా మధురంగా ఉండేది. ఈయన స్వామీజీ అంటే సరళమైన మనస్తత్వం కదా, అంతేం భయపడేవారు కాదు. ఒకసారి ఏమైందంటే ఆయన ఈ గంగ ఘట్టు నిర్మాణం చేస్తున్నారు, దానికి ఎంతైతే ప్రణాళిక వేశారో దానికంటే ఎక్కువ ఖర్చు అయింది. ఇంకా స్వామీజీ చెడమడ తిట్టారు. బ్రహ్మానంద స్వామీజీ ఈయన్ను రక్షిద్దామని, ఈయన చిన్న పిల్లాడు కదా ఇతన్ని తప్పిద్దామని చెప్పి అతని వైపు మాట్లాడారు. అప్పుడు బ్రహ్మానంద స్వామీజీని కూడా స్వా స్వామీజీ బాగా చెడమెడ తిట్టారు. ఆ తిట్టిన తర్వాత ఏమైంది, బ్రహ్మానంద స్వామీజీ తలుపు గదిలేసుకొని ఏడుస్తూ కూర్చున్నారు. ఇక స్వామీజీ కంట నీరు ఆగలేదు. వారు వెళ్ళి ప్ర పెషన్ వెళ్ళి ఇప్పుడే బ్రహ్మానందాన్ని పిలుచుకురా అంటే ఆయన అన్నారు, లేరు గది తలుపేసింది, ఏంటి నువ్వనేది ఇప్పుడే నువ్వు పిలుచుకురా అని చెప్పి ఇక వివేకానంద స్వామీజీ బ్రహ్మానంద స్వామి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు, శ్రీరామకృష్ణులు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారు, నేను నిన్ను తిడుతున్నాను అని. అంటే స్వామీజీ తిట్లన్నీ నీటి మీద గీత లాంటివే. విజ్ఞానానంద స్వామి అంటారు, మమ్మల్ని సొంత తల్లి వలె ప్రేమించారు, మా ఆయనకంటే మేము గొప్పవాళ్ళం అవ్వాలని కోరారు, అందుకే చిన్న లోపాలున్నా ఎత్తి చూపేవారు అని. ఒకరోజు స్వామీజీని విజ్ఞానానంద స్వామి అడుగుతారు, మనకి గురుదేవులు ఏం చెప్పారు, స్త్రీలు ఎంతటి భక్తులైనా సన్నిహితంగా మెలగద్దు అని చెప్పేవారు, మీరు పాశ్చాత్య దేశాల్లో వారితో కలిపి పని ఎలా చేయగలిగారు అని అడుగుతారు. అప్పుడు స్వామీజీ చాలా గంభీరంగా అంటారు, గురుదేవులు యావత్ ప్రపంచ క్షేమం కోసం అవతరించారు, పురుషుల కోసం మాత్రమే అవతరించారా?
నీ మేధస్సు అనే కొలబద్దతో ఆయన్ని నువ్వు కొలుస్తున్నావు. నీకు గురుదేవులు ఏం బోధించారు నువ్వు అది పాటించు. నా చేత ఏం చేయిస్తున్నారో అది నేను చేస్తాను. గురుదేవులు నాకు బోధించడమే కాదు, నా చేయి పట్టుకొని ఉన్నారు. నా మనసులో స్త్రీ పురుష భేదభావాన్ని పూర్తిగా తుడిచివేశారు గురుదేవులు. ఈ తర్వాత కొంచెం శాంతించి అంటారు విజ్ఞానానందులతో, నువ్వు మందహాసంతో అంటారనమాట. విజ్ఞానానందులు భయపడిపోయారు ఎప్పుడైతే స్వామీజీ ఈ విధంగా గంభీరంగా మాట్లాడుతున్నారో. తర్వాత అంటారు, చూడు, స్త్రీలలో నిద్రాణమై ఉన్న ఆ ఆద్యాశక్తిని మేలుకొల్పకపోతే ఏ జాతి కూడా అభ్యుదయం పొందలేదు. నేను చూస్తూ ఉంటాను, ప్రపంచంలో స్త్రీలు అధికంగానో అల్పంగానో అన్ని చోట్ల ఉపేక్షించబడుతున్నారు. అయితే మన భార భారతదేశంలో ఇంకా ఎక్కువ. ఈ స్త్రీలు జాగృతి పొందకపోతే మన భరత జాతి పూర్వ వైభవాన్ని పొందదు. మన శారదామాత అవతరించడం కూడా కా అవతరించడానికి కారణం అదే. ఆమె అవతరణ తర్వాతే మనకి స్త్రీలలో సంచలనం వచ్చింది. ఇది ఆరంభం మాత్రమే, నువ్వు భవిష్యత్తులో ఇంకా ఎన్నో విశేషాలని చూస్తావు అని చెప్పి ఆయనతో అన్నారట. తర్వాత బేలూరు మఠం అయిన తర్వాత వివేకానంద స్వామి విజ్ఞానానంద మహారాజుని అలహాబాద్లో ఒక మఠం స్థాపించమని చెప్పారు. ఆయన అలహాబాద్లో స్థాపించారు. అక్కడి నుంచి వస్తుండేవారు. స్వామీజీ ఆయన్ని సరదాగా అలహాబాద్ బిషప్ అంటుండేవారట. ఈ ఆయన ఎన్నో ఎన్నో దేవదర్శనాలు కలుగుతూ ఉండేవని చెప్పుకున్నాం కదా. అలహాబాద్లో ఉండగా త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తుంటే ఆయనకి త్రివేణి మాత దర్శనం కలిగిందట. అలాగే అలహాబాద్లో ఉండగానే ఒకరోజు శ్రీరామకృష్ణుల ఒడిలో వివేకానంద స్వామి కూర్చుని ఉన్నట్లు చూశారు. తర్వాత ఆయనకి టెలిగ్రామ్ వచ్చింది, వివేకానంద స్వామి మహాసమాధి చెందారు అని. అంటే ఆయన ప్రత్యక్షంగా అంటే భగవంతుడినే స్పష్టంగా చూస్తూ ఉన్నారనమాట. ఆయన ఎక్కువ ఈ బోధించడానికి ఇష్టపడేవారు కాదు, కానీ ఆయన నిరాడంబరత, ఆయన తపస్సు చూసి అందరూ ఎంతోమంది ముందుకు వచ్చేవారనమాట, ఆయన వద్దకు వచ్చేవారు. ఆయన్ని కలిసిన గొప్ప నాయకుల్లో ఒకరెవరంటే పండిత్ మదన్ మోహన్ మాలవ్య అని. ఆయన కాశీలో ఈ యూనివర్సిటీని కూడా స్థాపించిన ఆయన. విజ్ఞానానంద స్వామి వేషధారణ ఎంతో వింతగా ఉండేదట. పొడవాటి చొక్కా, మోకాళ్ళ వరకు ధోవతి, చెప్పులేమో అరిగిపోయి ఉండేవి. ఆయన వీధిలో వెళ్తూ ఉంటే ఎవరైనా ఆశ్చర్యంగా ఉంటే, ఏంటి చూస్తున్నావు వింతగా, కోతినా? అవును నేను కోతినే, కాకపోతే శ్రీరామచంద్రుని కోతిని అంటుండేవారంట. అంటే ఏంటంటే పెద్దలు ఏమంటారంటే, ఈ బ్రహ్మజ్ఞులు లే లేకపోతే అందరూ వారిని గుర్తుపట్టేస్తారు కదా, వాళ్ళలాగా ఉండడానికి ఇష్టపడతారు, వారి ప్రకా వారి దివ్యత్వం బయట ప్రకాశం అవడానికి ఇష్టపడరు. ఆ విధంగా అందుకని గుప్తంగా ఉండడ ఉంటారు అని అంటారు. అందుకే బ్రహ్మానంద స్వామి కూడా ఆయన్ని గుప్త బ్రహ్మజ్ఞుడు అని అన్నారట.
తర్వాత ఇంకొక తమాషా సంఘటన ఏంటంటే, శ్రీరామకృష్ణులు ఆయనకి ముందే చెప్పారు ఎప్పుడు స్త్రీలతో ఎక్కువ సాంగత్యం పెట్టుకోవద్దు అని. ఆయన ఏ మాట చెప్పినా తూచా తప్పకుండా పాటించేవారు. అందుకుని ఎవరైనా స్త్రీ వచ్చి స్త్రీ భక్తురాలు వస్తే అలహాబాద్ మఠంలో ఉన్న కాలంలో ఆయన తలుపులు వేసేసుకునేవారు, ఇంకా మళ్ళీ ఆమెతో మాట్లాడే పనే లేదు. అందరూ అనేవారట, ఒక ఆడ ఈగ కూడా అలహాబాద్ మఠంలో దూరలేదు అని చెప్పి. ఆ తర్వాత ఇతర శిష్యులు చెప్పడం వల్ల లేదా శారదామాత చెప్పడం వల్ల ఆయన తర్వాత కాలంలో మాత్రం చాలా మార్పు వచ్చింది. ఆయన ఎందరో స్త్రీలకు మంత్రదీక్షనిచ్చారు. ఒకసారి ఒక భక్తురాలతో అయితే అంటారు, శారదామాతను ఆర్తితో పిలిస్తే నీకు సర్వం సిద్ధిస్తుంది. శ్రీరామకృష్ణులు అనుగ్రహం చూపే విషయంలో ఎప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. కొంచెం చెయ్యి వెనక్కు ఉండేది, అమ్మ చెయ్యి ఎప్పుడు ముందుకుంటుంది. ఆమె హృదయం ఎంతో దయార్ద్రమైనది, ఆమె అనుగ్రహంతోనే నేను అంతా సాధించాను అని అంటారట. ఈ విధంగా ఎన్నో తమాషా సంఘటనలు జరుగుతుండేవి అలహాబాద్ మఠంలో ఉండగా. ఒకసారి ఏమైందంటే అక్కడ హోమియో డిస్పెన్సరీ ఉండేది. ఆ హోమియో వైద్యుడు కొన్నాళ్ళు సెలవు తీసుకొని వేరే ఊరు వెళ్ళాడు. అప్పుడు హోమియో డిస్పెన్సరీని మూయడం ఇష్టం లేదు, ఆయన అధ్యక్షుడు కాబట్టి ఆ పని సవ్యంగా జరగాలి. ఆయన అనుకున్నారు నేనే మందులు ఇస్తాను, ఆయనకి ఏమైనా వైద్యం వచ్చా ఏమైనా, కానీ ఆయన మందులు ఇవ్వడానికి డాక్టర్ సీట్లో కూర్చున్నారు. రోగులు వస్తూ ఉన్నారు, ఆయన మందులు ఇస్తూ ఉన్నారు. వారు రోగాల్ని చెప్పుకుంటుంటే మాత్రం ఆయన ఏం పెద్ద మనసు పెట్టి వినట్లేదు. సరే సరే మందు తీసుకో అని చెప్పి ఇస్తూ ఉన్నారు. ఇక ఆ రోగాలు నయమవడం, ఇంకా వచ్చే రోగులు పెరగడం పెరిగిందనమాట. ఇంకా ఎప్పుడు రద్దీగా ఉండేది మన మఠం, అలహాబాద్ మఠం ఎప్పుడు రద్దీగా ఉండేది, ఎప్పుడు పెద్ద లైన్ ఉండేది. ఆయన కూడా ఓపికగా మందులు ఇస్తూ ఉన్నారు. చివరికి ఎవరో ఒక వైద్యుడు రావడంతో అమ్మయ్య అనుకున్నట్టుగా ఊపిరి పీల్చుకొని ఆయన ఆ వైద్యుడి సీట్లోంచి లేచి వారికి మళ్ళీ అప్పగించారు. అప్పగించి చూస్తే ఆయన గమనించింది ఏంటంటే, ఆ హోమియో మాత్రల పెద్ద అలమారి ఉంటుంది కదా, అది మొత్తం ఖాళీ అయిందంట. ఇన్నాళ్ళ రద్దీలో అది ఖాళీ అయిపోయింది. ఇంకా అందరూ రోగాలు నయమయ్యాయి, ఇంకా ఎవరు రెండోసారి మందుల కోసం వచ్చింది లేదట. అయితే ఆ ఖాళీ అవడం మాత్రమే కాదు, నైట్రిక్ యాసిడ్ అని ఉంటుంది, అదేదో కొంచెం మోతాదులో ఏమైనా కలుపుతారేమో, ఆ నైట్రిక్ యాసిడ్ సీసాలు కూడా ఖాళీ అయిపోయాయంట. మీరేంటి ఇది నత్రికామ్లం దీన్ని కూడా వాడేశారా అంటే ఆయన విజ్ఞానానంద మహారాజ్ అంటారు, నాకు మందుల గురించి ఏం తెలుసు, నేను శ్రీరామకృష్ణుల నామాన్ని చెప్పుకొని మందిచ్చాను, అదంతా ఆయన ప్రతిభ అని చెప్పి ఒక్క మాటలో దాన్ని తీసి పారేస్తారనమాట.
అయితే ఈ విధంగా ఇటువంటి వ్యక్తులు గుప్తంగా కూడా ఎక్కువ రోజులు ఉండలేరు. అందుకని ఆయన మహత్వం తెలిసి చాలామంది ఆయన దగ్గరకు మార్గదర్శకత్వం కోసం వస్తుండేవారు. అయితే ఆయనకి ఎవరు సహాయం చేయడానికి లేరు. అప్పుడు ఒక వేణి అనే ఒక చిన్న అబ్బాయిని ఆయన పెట్టుకుంటారు. ఆ వేణు కూడా చాలా అమాయకుడు. అందుకని విజ్ఞానానంద స్వామికి ఆ వేణి అంటే ఎంతో ప్రీతి. ఆయన నిర్యాణం పొందే వరకు కూడా ఈ వేణి ఆయన్ని సేవించాడు. తర్వాత ఆయన ఆ వేణి పేరు మీద ధనం పెడితే ఆ వేణి అదంతా కూడా మఠం పేరు మీదే రాసి జీవితాంతం మఠంలోనే అలాగే ఉండిపోయాడట. ఆయన పొందిన దర్శనాలను కొన్నింటిని చూస్తే, ఒకసారి కాశీ సేవాశ్రమానికి వెళ్తూ ఉన్నారు. గుర్రబండి ఎక్కారు. గుర్రబండి దిగుతూ ఉంటే కాలు చక్రంలో పడి మెలికపడి బాగా నొప్పొచ్చింది. ఆయన ఎంతో బాధపడ్డారు. అయ్యో గురుదేవ, నీ పని మీద వచ్చాను, ఇప్పుడు నీ పని సవ్యంగా జరగదు కదా, ఇలా జరిగింది ఏంటి అని. రాత్రి జ్వరం కూడా వచ్చింది. చాలా బాధపడుతూ ఉంటే ఆయన ఆయనకి శివుడి దర్శనం కలిగింది. జటాజూటాలతో మందస్మిత వదనంతో శివుడు ఆయన వద్దకు వస్తే అప్పుడు ఆయన అన్నారట, నువ్వు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చావా? లేదు లేదు, నేను గురుదేవుల కోసం గురుదేవుల పని మీద వచ్చాను, ఆ పని పూర్తవలేదు, ఆ పని పూర్తవకుండా నేను రాలేను అంటే శివుడు నవ్వి వెళ్ళిపోయాడట. అలాగే ఏ తీర్థక్షేత్రానికి వెళ్తారో ఆ దేవతని దర్శించేవారు. సారనాథ్లో బుద్ధ భగవానుడి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ సముద్రం నుంచి బుద్ధ భగవానుని ప్రేమపూర్ణమైన రూపంని సాక్షాత్కరించుకున్నారట. అలాగే రంగూన్ దేల్లోని పెగు అనే చోట కూడా ఆయన బుద్ధదేవుణ్ణి దర్శించారు. కలకత్తాలో కాళీఘాట్లో కూడా ఆయనకు జగన్మాత దర్శనం కలిగిందంట. ఆర్ట్ మ్యూజియంలో శివుడి చిత్రం ఉంటే అది అక్కడ శివుడు జీవకళ ఉట్టిపడుతూ ఉన్నాడు, అక్కడ శివుడి దర్శనం కలిగింది. శివుడు ఆయనతో మాట్లాడుతున్నట్లు అనిపించేదట. ఈయన సరళమైన మనస్తత్వం కావడం వల్ల ఆయనకు కలిగిన దర్శనాలను చెప్పేవారు. కానీ ఎప్పుడైనా ఎవరైనా ఎవరికైనా అది విశ్వాసం కలగట్లేదు అని అనిపిస్తే ఆయన అనేవారట, ఏం లేదు, నేను బ్రహ్మానంద మహారాజు మాకు రాత్రుల పూట నిద్ర పట్టదు, అందుకని ఏవేవో చూస్తూ ఉంటాము, మీరు అవన్నీ ఏం నమ్మక్కర్లేదులే అని తోసిపుచ్చేవారట. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆయన అధ్యక్షులుగా ఉన్న కాలంలో ఈ బేలూరు మఠ నిర్మాణం పూర్తయింది. అక్కడ ప్రతిష్ట అంతా జరిగింది. ఆయన అన్నారట స్వామీజీతో, మీ సంకల్పానుసారమే గురుదేవుల ప్రతిష్ట పూర్తయింది, మాటిచ్చారు కదా రండి అని చెప్పి. అలా మనం ఇందాక అనుకున్నట్లే స్వామి వివేకానంద, బ్రహ్మానంద ఎవరైతే అప్పటికీ మహాసమాధి చెందారో అందరూ కూడా అందరినీ కూడా ఆయన పైనుండి చూస్తున్నట్లు దర్శించారట.
ఇక ఆయన బాధ్యత అయిపోయింది కాబట్టి నా ఆయన నా ఈ లోకం నుంచి నిష్క్రమించడానికి అంతా సిద్ధమయ్యారట. బేలూరు మఠంలో చెప్పేశారు, మీరు అధ్యక్షునిగా వేరే వారిని చూసుకోండి, ఇక నా పని అయిపోయింది, నేను అలహాబాద్ నుంచి ఇంకా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రాలేను, నా ఆరోగ్యం సన్ సన్నగిల్లుతోంది కాబట్టి మీరు ఇంకో అధ్యక్షుడిని పెట్టుకోండి అని చెప్పేశారు. అయితే ఆయనకి జలోదర వ్యాధి ఉండేదట. కానీ చికిత్స కోసం వైద్యుడిని సంప్రదించడం ఆయనకి ఇష్టం లేదు. ఒకసారి ఒక స్వామి వచ్చి అన్నారు, ఇదిగో పలానా వైద్యుడిని పిలవబోతున్నాను మీ చికిత్స కోసం అంటే, ఆయనకంట గొప్ప వైద్యుడు లేడా అని అడిగారట. ఆయనకంట గొప్ప వైద్యుడు ఉన్నారు, డాక్టర్ నీల్ రతన్ సర్కార్. అవునా, ఆయనకంట గొప్ప వైద్యుడు లేడా అని అడిగారు. ఆయనకంట గొప్ప వైద్యుడు లేరు, ఆయనే ఎక్స్పర్ట్ స్పెషలిస్ట్ అని చెప్పి చెప్పారట. అప్పుడు ఈయన అంటారు, విజ్ఞానానంద స్వామి అంటారు, లేదు, ఆయన కంటే ఘన వైద్యుడు ఉన్నాడు, అదే మన గురుదేవులు గురు మహారాజ్ శ్రీరామకృష్ణులు. ఆయన అంటారట, అది వైద్యో నారాయణో హరిహి ఉంది కదా, ఔషధం జాహ్నవి తోయం వైద్యో నారాయణో హరిహి అని ఎప్పుడు పఠిస్తుండేవారు ఆయన. అందుకని ఎప్పుడు మందులు కూడా పుచ్చుకోలేదు, వైద్యుడిని ఎవరిని దగ్గరకు రానివ్వలేదు, ఆహారం స్వీకరించడం కూడా మానేశారు చివరి రోజుల్లో. చివరకు సన్యాసుల భక్తుల నామోచ్చారణ మధ్య ఆ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలోనే ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ఆయన తుది శ్వాస విడిచారట. అలహాబాద్లో ఆ త్రివేణి సంగమం ఉంది కదా, ఆ పూత జలాల్లోనే ఆయనని ఒక అది ఏమంటారు జల సమాధి అంటారు కదా, అలా రాతి పేటికలో ఉంచి ఆయన్ని జల నిమజ్జనం చేశారట. ఆయన ఎప్పుడు ఈశ్వర తన్మయత్వం అని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆయన మాటలు కూడా అలాగే ఉండేవి. ఒకసారి ఒక భక్తునితో హాస్యంగా అంటున్నారు, నీకు రమ్ అనే మాటకు అర్థం తెలుసా అని. రమ్ అంటే వైన్ లాంటిది తాగుతారు, దానికి రమ్ అని అర్థం ఉంది, మత్తు పానీయం. రమ్ అంటే అది ఒక విధమైన మత్తు పానీయం, దాన్ని తాగితే కానీ నీకు దాని సంగతి తెలియదు. ఇక్కడ ఆయన ఉద్దేశించింది శ్రీరాముని దివ్యనామం. అదేవిధంగా భగవన్నామ వైభవాన్ని ఈ రామనామాన్ని పఠిస్తే కానీ స్మరిస్తే కానీ నీకు దాని వైభవం తెలియదు అని అనేవారట. కాబట్టి మనం మనం మనకు కూడా ఈ విధంగా రామనామాన్ని పఠించడం, తర్వాత దాని మీద రుచి కలగాలి, అప్పుడే దాని మహత్వం మనకి తెలుస్తుంది. మనం ఏదో సంకీర్తన అది చేస్తూ ఉన్నా ఇంకా రుచి కలగకపోవడం వల్ల దాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నాం. ఆ రుచి కలగాలని మనం శ్రీరామకృష్ణుల్ని ప్రార్థిద్దాం.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.